క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
గత ఐదు సంవత్సరంలో ఆర్బీకే టీం సాగించినటువంటి దోపిడీని గురించి మేము ప్రశ్నిస్తే నిన్నటి దినం బంగారెడ్డి గారు ఎటువంటి సంబంధం లేని విషయాలను ప్రస్తావిస్తూ రామ్ జెఠ్మలానీతో నన్ను పోల్చారు. నేను న్యాయవాదినే. రామ్ జెఠ్మలానీ చాలా గొప్ప న్యాయవాది, సుప్రీంకోర్టు అనే అనేక హైకోర్టుల్లో కూడా వాదించినటువంటి గొప్ప వ్యక్తి. అతనికి ఉన్నటువంటి అపారమైన న్యాయ పరిజ్ఞానంలో నాకు ఒక పర్సెంట్ కూడా ఉండదు. అయితే నేను కూడా కృష్ణదేవరాయ యూనివర్సిటీలో, ప్రభుత్వ యూనివర్సిటీలో చదువుకున్నాను, పరీక్షలు రాసినాను, పాస్ అయినాను, పట్టా కూడా వచ్చింది. నేను ఈ భారతదేశంలో ఏ న్యాయస్థానంలో అయినా ప్రాక్టీస్ చేసేందుకు అర్హత సంపాదించాను. కానీ ఇక్కడ సంపా ఇక్కడ సమస్య నా వృత్తిని గురించి కాదు, మీ సంపాదన, మీరు నడిపినటువంటి క్లబ్బులు, ప్రైవేటు క్లబ్బులు, జార్జి క్లబ్బు మూసేయించి మీరు నడిపినటువంటి ప్రైవేటు క్లబ్బులు, వాటిని గురించి ఆర్బీకే పేరుతో గత ఐదు సంవత్సరాల్లో ఆర్ రాజు కింగ్ ఈయనకున్నటువంటి శాఖలు పంచాయతీలు, భార్యాభర్తల పంచాయతీలు, క్రికెట్ బెట్టింగు, ఉద్యోగాలు. ప్రొద్దుటూరులో ఎక్కడెక్కడైతే పెద్ద పెద్ద పంచాయతీలు ఉంటాయో వాటినన్నిటినీ ఈయనకున్నటువంటి శాఖలు. ఇంకొక ఆయన ఉన్నాడు, బి సర్వసేనాధిపతి. ఆయన హత్యలు, దౌర్జన్యాలు, మట్కా, గుట్కా, ఇసుక, వీటన్నిటి శాఖలు ఈయన నిర్వహించినాడు. ఇంకొక ఆయన కే, ఆయన గారు భూదందాలు, భూ కబ్జాలు, భూ వివాదాల పరిష్కారాలు, గవర్నమెంట్ స్థలాలు, వీటినన్నిటిని గురించి మేము మేము ప్రశ్నించాం. నా వృత్తిని గురించి కాదు ప్రశ్నించింది. నేను ఒక న్యాయవాదిగా ప్రశ్నించాలి మిమ్మల్ని. ఏదో ప్రతిప మీ ఆపోజిట్ పార్టీకి చెందినటువంటి వ్యక్తిగా మిమ్మల్ని ప్రశ్నించాను. అయితే మీరేం చేశారు? వ్యక్తిగతంగా హేళనగా మాట్లాడడం అనేది బంగారెడ్డి నీకే చెల్లింది. ఇకపోతే నేనేదో చ న్యాయవాదిగా ప్రాక్టీస్ చేసేదానికి పట్టా తెచ్చుకున్నాను. మరి మీరేం తెచ్చుకున్నారు ఈ దోపిడీలు సాగించేదానికి ఐదు సంవత్సరాలు? ఏమన్నా జగన్మోహన్ రెడ్డి అనే యూనివర్సిటీలో పిహెచ్డి చేసి పట్టాలు తెచ్చుకొని మీరు ఈ దోపిడీని, దురాక్రమణను కొనసాగించారా? అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో క్లబ్బులు మూసేసిన క్లబ్బులు మూసినారు, ప్రైవేట్ క్లబ్బులు నడిపినారు. ఇక్కడ విషయము ఎవరు ఆ పార్టీలో ఉన్నారు, ఎవరు ఆ పార్టీకి మారినారు, ఎక్కడున్నారు, ప్రైవేట్ క్లబ్ నడిచిందా లేదా అది విషయము. ప్రైవేట్ క్యాసినోలు నడిచినాయా లేదా సూటి ప్రశ్న బంగారెడ్డి గారికి, ప్రసాద్ రెడ్డి గారికి. ప్రైవేట్ క్యాసినోలు నడిపినారా, ప్రైవేట్ క్లబ్బులు నడిపినారా లేదా? ప్రొద్దుటూరు నియోజకవర్గంలో సొసైటీ క్లబ్బులను మూసేసినారు, ప్రైవేట్ క్లబ్బులు నడిపినారు. ప్రైవేట్ క్లబ్బుల వలన ఎవరైతే నడుపుతారో వాళ్లకు, దాన్ని ప్రోత్సహించే వాళ్ళకు కూడా ఆదాయం వస్తుంది. బంగారెడ్డి గారు ఇంకొక విషయం కూడా, ఏదో క్లబ్బులో రూములు తీసుకొని మేము లాభం పొందుతా క్లబ్లో రూములు తీసుకున్నాం, వాళ్ళకు బాడీ కడతాం, నేను తీసుకున్నాను, నాతో పాటు చాలామంది న్యాయవాదులు తీసుకున్నారు, షాపులు షాపులు వ్యాపారస్తులు తీసుకున్నారు. అక్కడ ముప్పై సంవత్సరాల కిందట ఎటువంటి బిజినెస్ లేని రోజుల్లో రూములు తీసుకొని మూసివేసుకొని కూడా మేము డబ్బులు బాడుగలు కట్టిన రోజులు ఉన్నాయి. ఈ రోజు కూడా ఉంది, అదేం దోపిడీ కాదు, రూమ్ తీసుకున్నాము, సబ్ లీజ్కి ఇచ్చినాము. మీరు మీరు సాగించిన దోపిడీతో పోలిస్తే అయితే ఎంత? మీరు సాగించిన దాన్ని ఏమనాలా? దోపిడీ కాదు, ఇంకా పెద్దది దురాక్రమణ, దండయాత్ర, దౌర్జన్యం వాటి అనాలి ఐదేళ్లలో. పూర్వము భారతదేశం మీద మంగోలియన్స్, తురుష్కులు, గ్రీకులు, అదేవిధంగా బ్రిటిష్ వారు దండెత్తినారు. అదేవిధంగా మన భారతదేశంలో కూడా పిండారులని ఒక వర్గం ఉన్నది. వీళ్ళందరూ కలిసి ఊర్ల మీద పడి, నగరాల మీద పడి, దేశాల మీద పడి దోచుకొని చివరి రూపాయి వరకు కూడా పిండుకుంటానారట. ఆ మాదిరి గత ఐదు సంవత్సరాల కాలంలో మీరు పిండుకున్నారు, మేము కాదు దోపిడీదారులం. అంతకంటే పెద్ద పదం మీకు వాడాల. తర్వాత వ్యక్తిగతాన్ని ప్రస్తావ ప్రస్తావిస్తున్నారు బంగారెడ్డి కానీ ప్రసాద్ రెడ్డి కానీ. మాకు సంస్కారం ఉంది, మీ వ్యక్తిగత జీవితంతో మీ వ్యక్తిగత వృత్తులతో మాకు అవసరం లేదు. నిన్న బంగారెడ్డి ప్రస్తావించిన నా వృత్తిని హేళనగా, అదేవిధంగా రాచమల్లు ప్రసాద్ రెడ్డి కూడా నాకు కొండారెడ్డికి వరదరారెడ్డికి మధ్య ఉన్నటువంటి వైషమ్యాలను ప్రస్తావించారు. ఆయన ఏదో పెద్ద రాజ రాజనీతిజ్ఞుడు, సంస్కారం అనుకున్నా కానీ ఇంత సంస్కారహీనంగా ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తాడని నేను గతంలో ఊహించలే ఇప్పుడే కానీ. ఎందుకంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరనే విషయం ప్రసాద్ రెడ్డికి తెలుసు. ఆయన కూడా గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయాలు ఉన్నాం, మేము ఉన్నాము. ఏదో మా మధ్య సమస్యలు వచ్చినాయి, వ్యక్తిగత సమస్యలు. ఆ వ్యక్తిగత సమస్యలను పరిష్కరించకుండా పరిష్కరించుకోగలిగినట్టు పరిష్కరించబడతాయా లేదనేది, దానివల్ల వ్యక్తిగత సమస్యల వలన కానీ, వ్యక్తిగత ద్వేషం వలన కానీ, వ్యక్తిగత కక్షల వలన కానీ ఆ కుటుంబ ఆ వ్యక్తికి కానీ, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి కానీ, ఆ కుటుంబానికి కానీ నష్టం. కానీ మీరు సంఘ ద్రోహులు, సమాజ ద్రోహులు. మీ వల్ల సమాజానికి, సంఘానికి, ప్రొద్దుటూరు పట్టణానికి వీటన్నిటికీ నష్టం వాటి వాటిల్లుతుంది. మిమ్మల్ని మీరు ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి. అదేవిధంగా ఇటువంటి విద్రోహ శక్తుల గురించి కూడా ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలా, అప్రమత్తంగా ఉండాలని కూడా నేను మరొక్కసారి ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, ఇంకా ఇటు ఇంకా ఇక మీదట ఇటువంటి మీడియా సమావేశాలు ఉండవు. మీరందరూ ఐదు సంవత్సరాలు మీరు సా సాగించిన దోపిడీని పట్టిక ప్రకారము ఎవరి దగ్గర డబ్బు తీసుకున్నారు, ఎవరి పంచాయతీలు చేసినారు, ఏ భూములు ఆక్రమించినారు, వీటన్నిటిని పట్టిక రూపంలో ఒక పాంప్లెట్ కరపత్ర రూపంలో ప్రజలందరికీ తెలియజేస్తాం మా పార్టీ తరపునని మీకు తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఇటువంటి వ్యక్తులపైన జాగ్రత్తగా ఉండాలని, ఈ జార్జ్ క్లబ్ విషయం గురించి ఎస్పీ గారు కానీ లేదా డిఎస్పీ గారు కానీ మరొక్కసారి విచారణ జరపాలని, అదేవిధంగా నేను డ్రగ్స్ గురించి ఇచ్చాం, మేము డ్రగ్స్ గురించి ఇచ్చాం, దాంట్లో కంప్లైంట్ ఉంది. ప్రొద్దుటూరులో డ్రగ్స్ అమ్ముతున్నారు గత ఐదు సంవత్సరాల నుండి. ఆ డ్రగ్స్ పైన కూడా ఎస్పీ గారు డిఎస్పీ గారు విచారణ చేయాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Shri Karanja Narasimha colony Proddatur cent కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number eight one two double one five double three eight three.